తెప్పించినాం ట్యాంకర్ అయితే. Hi friends, good morning. Morning morning అయితే డాబా మీదకి వచ్చినాం. వాటర్ అయితే రావట్లేదు 3 డేస్ నుంచి మేము వచ్చినప్పటి నుండి. ఇంకా పైన ట్యాంకీలో ఉన్నాయి కదా, పైన ట్యాంకీలో ఉంటే కొన్ని పట్టుకోవడానికి వచ్చినాం. ఏ వేసి వాటర్, ఇక కొన్ని వాటర్ తోటి అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి ఇప్పుడైతే.
వాటర్ కరువు.
ఇవాళ వచ్చేది రాని చూసేసి ట్యాంకర్ తెప్పిస్తాను అన్నాడు బాబు అయితే. ఇంకా పొద్దు పొద్దుగాలే వచ్చేసినాం, 6 అవుతుంది.
మా పిన్ని గాయ్స్, మా పిన్ని పిన్ని మా పిన్ని.
వీడియో అప్డేట్
వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. చూసారుగా, సమ్మర్ హాలిడేస్ అంటే సమ్మర్ హాలిడేస్ అని ఇలా చూపిస్తున్నారు. ఎందుకంటే ఇల్లు బీకి పందిరేస్తున్నారు. చూసారుగా, మా పిల్లలు అయితే మా బుడ్డి తల్లిని అయితే ఒక సంచిలో కూర్చోబెట్టుకొని మంచి ఎంచక్కా ఆడుకున్నారు. చూసారుగా, లేచి హాయ్ ఫ్రెండ్స్ అంటుంది.
నుంచి వాటర్ రావట్లేదని ఇక ట్యాంక్ అయితే తెప్పించినాం. ట్యాంకర్ అయితే ట్యాంకర్ వస్తుంది.
ఇట్లయితే ఎప్పుడు ఫేస్ చేయలేదండి మేము, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అసలు చాలా ఇబ్బంది అవుతుంది. ట్యాంకర్ రాగానైతే పిల్లలతో సహా అయితే అందరైతే హెల్ప్ చేశారు బాబుకైతే. ఎందుకంటే ట్యాంకర్ నుండి నేరుగా మనము మోసుకోలేము వాటర్ అయితే, కాబట్టి దానికి ఒక పైప్ సెట్ చేశాడు బాబు అయితే. సైడ్ సెట్ చేసి దానికి ఒక లావు పైప్ పెట్టి దాంట్లో నుండి హౌస్లకు డైరెక్ట్ పోయేటట్టు చేశారు. చాలా రిస్క్ అయిపోయింది, ఎందుకంటే అంత చాలా ట్యాంకర్ నిండా నీళ్ళు అంటే మనకు పట్టుకోవడానికి స్పేస్ అయితే ఉండదు. కింద హౌస్ ఉంటుంది కదా, మేము ఆ హౌస్లో నింపేసాము. అలాగే అలా పడుతూ ఉంటే పైకి పైన ట్యాంకీలోకి ఎక్కించుకున్నాము. ఆ వాటర్ వస్తూ ఉంటేనే వాషింగ్ మిషన్లో 3 డేస్ అవుతుంది బట్టలు వేయక, వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నాము. అన్ని పనులు చకచక చేసేసింది అమ్మ అయితే. మేమైతే వాటర్ పడుతూ ఉన్నాము. చాలా ఇబ్బంది అండి వాటర్ లేకపోతే. మెయిన్ వాటర్ తోటి కరెంట్ తోటే మనకు అట్లా అలవాటు అయిపోయింది మన జీవితాలు. ఎందుకంటే ఇంత ముందుకు వాటర్ లేకపోతే కరెంట్ లేకపోతే ఎలానో అలా సర్దుకున్నారు, కానీ అసలు ఇప్పుడైతే అన్నిటికీ అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఒక్క నిమిషం కరెంటు పోయినా కానీ ఇబ్బంది పడుతున్నారు. అలాగే వాటర్ కూడా లేకపోతే, ఇంతకుముందు అయితే వాటర్ లేకపోతే చాలా దూరాల నుండి ఎత్తుకొచ్చుకొని ఆ బిందెడు 2 బిందెలు చదురుకునే వాళ్ళము. చూసారు కదా, అసలు అన్ని గిన్నెలు ఆల్మోస్ట్ అండి అన్ని గిన్నెలలో పట్టుకున్నాము. ఇంట్లో హౌస్ మొత్తం నింపేసాము, ట్యాంకర్ నింపేసాము, పనులన్నీ చేసాము. అయినా కానీ ఇంకా ట్యాంకర్లో వాటర్ ఉన్నాయి. మరి 1500 పెట్టి ఛార్జ్ చేసాము కాబట్టి అంత ఈజీగా వదిలిపెట్టలేము కదా నీళ్ళు అని అన్ని గిన్నెలు అమ్మకు 10 కేజీల గిన్నెల కాడ నుండి చిన్న వరకు ఉన్నాయి, అన్నిట్లలో నింపేసాము.
ఇంకా నీళ్ళు ఏం గెలక్కండి ఇక మళ్ళీ.
నింపేసి మళ్ళీ ఇంకా కొద్దిగా ఉంటే మాత్రము హౌస్లో కూడా పూర్తిగా నింపేసాం. అయినా ట్యాంకర్లో నీళ్లు ఉన్నాయండి. ఇక మరి ఏం చేస్తాము, ఏం స్పేస్ లేదు. వాళ్ళకైతే ట్యాంకరు కావాలట, వాళ్ళు తీసుకొని వెళ్తారట అని ఇచ్చేసాము.
ఏం పచ్చడే?
గోంగూర పచ్చడి.
ఇప్పుడు మనకు కూడా అదేనా, గోంగూర పచ్చడేనా? ఓన్లీ మౌనికకేనా?
అందరిది అమ్మ ఉంటుంది, పుల్ల పుల్లగా తినాలి, కారం కారం పుల్ల పుల్లగా మంచిగుంటుంది. ఎల్లిపాయ జీలకర్ర ఉప్పు వేసి మంచిగా గోంగూర పచ్చడి నూరి తింటే వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది.
మా ఫ్రెండ్స్కి ఒకసారి హాయ్ చెప్పు మరి. చెప్పు.
అందులో ఉన్నది కానీ పసుపు కుంకుమ.
అన్నం తిన్నావా నానమ్మ?
తిన్నాము, గడప వచ్చిన.
ఏం కూర చేసుకున్నావు?
నేనా? అది గోచికుడు.
గడక తాగినవా? మధ్యాహ్నం అన్నం ఎప్పుడు తింటావు మరి?
నీకెప్పుడు తిన్నా?
అవునా, ఓకే. మా నానమ్మ కూడా ఒక్కతే ఉంటుంది, వేరే వండుకుంటుంది ఫ్రెండ్స్. మాతో ఉండమంటే ఉండదు. చేసిందిగా. ఇక మళ్ళీ బుడం దోసకాయలు టమాటా కర్రీ వండుతుందట. ఇక మా బుడ్డి తల్లికి అయితే, మా బుడ్డి తల్లికి ఇది కావాలట మ్యాగీ. ఇప్పుడు మ్యాగీ తింటరా అన్నం తినే టైంలో? దా రెడీ అయిందిరా, తిందురా. దా దా ప్లేట్ తెచ్చుకో, చిన్న ప్లేట్, చిన్న ప్లేట్ తెచ్చుకో, పైన ఉంది. ఇస్తాను నేను. ఇగో ఇగో ఇదే ఫోర్క్, ఇగో ఫోర్క్ కూడా. దా దా అడ పెట్టుకో, అడ పెట్టుకొని కూర్చో, కూర్చో ఇక. నీకే కూర్చో, దాన్ని కూర్చోబెడతారా?
వాయిస్ ఓవర్ ఇస్తుంటే మాత్రం కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడైతే తప్పదు, అందుకనే ఇగ్నోర్ చేసేయండి కొద్దిగా వాయిస్ని అయితే. ఇక్కడైతే పాపకైతే మ్యాగీ చేసి తినిపిస్తున్నాను, అసలు అన్నం తినట్లేదు. మీకు వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మనకైతే కామెంట్ చేయండి, నచ్చుతున్నాయా లేదా, ఇంకా ఎలా తీయాలి వీడియోస్ అనేది అది అర్థం కావట్లేదు. అందుకే మీరు ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. మా ఫ్యామిలీ వీడియోస్ బాగున్నాయా, మేము ఎటైనా టూరింగ్ అట్లా వెళ్ళినప్పుడు బాగున్నాయి అనేది అయితే కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ తీస్తాను, మీకు ఏది నచ్చితే అదే చేయడానికి నేను ఉన్నది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం అసలు మర్చిపోకండి. లైక్ కొట్టడం వల్ల చాలా వీడియోస్ అనేవి ముందుకు వెళ్తూ ఉంటాయి.
పాపకు తినిపించాకైతే మేము కూడా ఏసీ రూమ్లకి అన్ని వండుకున్న ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని ఇక్కడే అందరం అయితే తినేసాము.
వాటర్ పట్టినాక మొత్తం అయితే వాటర్ పట్టేసినాం కదా గిన్నెలలో అయితే వాటర్ పట్టినాక మంచిగా అన్నం తిని కాసేపు అయితే కూర్చున్నాం రిలాక్స్గా. అమ్మ అయితే అసలు ఏం కూర్చోలేదండి పాపం, మిరపకాయలు గీరుకుంటూ అంటే షాప్ దగ్గరికి వెళ్ళాలి, బజ్జీల బండి ఉంది అక్కడ, షాప్ మిరపకాయలు గీరేసి బజ్జీల కోసము పప్పు రుబ్బుకొని అవన్నీ చేసేసరికి చాలా టైం పట్టింది. అసలు కొద్దిగా కూడా రెస్ట్ తీసుకోలేదు. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ వెళ్తూ ఉన్నారు. ఇంకా బాబు కోసం అయితే బీట్రూట్ జ్యూస్ చేసిన, ఈవినింగ్ పూట తాగి వెళ్తారు, చూపిస్తా.
ఏంటో అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది అప్పుడే 3 డేస్ అయిపోయింది. టైం అనేది చాలా ఫాస్ట్గా గడిచిపోతూ ఉంటుంది ఇక్కడికి వస్తే మాత్రము. మీకు కూడా అంతేనా, అలాగే అనిపిస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి. పుట్టింటికి వస్తే మాకు కూడా టైం ఈజీగా అయిపోతుంది. మా చెల్లి నేను అదే అనుకుంటున్నాము, ఏంటి అప్పుడే 3-4 డేస్ అవుతుందా మనం వచ్చి, ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండేది అనిపించేది. ట్రై చేస్తాము ఉండడానికి మేము కూడా. వీడియోస్ ఇక్కడ ఎలా ఉన్నాయి, మా ఫ్యామిలీ వీడియోస్ నచ్చుతున్నాయా లేకపోతే మా ఇంటి దగ్గర వీడియోస్ నచ్చుతున్నాయి అనేది కామెంట్ అయితే చేయండి. ఎలా ఉన్నాయి అది కూడా కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ అయితే అందరికీ ఫ్యామిలీస్తో ఉన్న వీడియోసే నచ్చుతాయి. ఇక్కడైతే అమ్మ ఉన్న బాపు చిన్న బాబు అయితే ఆ షాప్ దగ్గరికి వెళ్తున్నారు. బాబుది చికెన్ షాపు, అమ్మ బజ్జీల బండి పెడుతుంది. ఇక చూసారుగా వెనక మా చిన్న బాబు కూడా వెళ్తున్నాడు.
అందరు వెళ్ళిపోయారు. ఎంత గోలో పిల్లగాళ్ళతో అయితే అసలు అమ్మో ఇల్లంతా ఖాళీ అయిపోయింది వాళ్ళతోటి అల్లరి. ఇక ఈ రూమ్ చూపిస్తా చూడండి, బెడ్రూమ్ అయితే ఎట్లా గోల గోల చేశారండి అసలు. ఏసీ ఆఫ్ చేశారా చూడండి, ఎక్కడ ఎక్కడ చిందరవందరం చేసేసారు. ఇవన్నీ చదరాలి. చెల్లి నేనైతే ఈవినింగ్ వెళ్తాను, వెళ్తాం, లేకపోతే లేదండి, చూస్తాం. ఎండ బాగా కొడుతుంది అందుకని. అమ్మో అసలు ఎంత ఈ రాండ్రా ఇందులోకి, చల్లగా ఉంది.
సో ఇక్కడ వచ్చి ఏంటి అంటే నేనైతే మిరపకాయలు తొడిమలు తీస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
అమ్మ ఎండబోస్తుంది, మళ్ళీ అమ్మ వచ్చి మళ్ళీ మిరపకాయలు తొడిమలు తీయాలంటే కష్టమైపోతుందని నేను తీస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
ఈవినింగ్ పూట 6 అట్లా అవుతుంది. ఎందుకు నవ్వుతున్నానా అనుకుంటున్నారా?
ఏం చేస్తాను?
నేనైతే చెల్లి అమ్మ వాళ్ళు ఎలా ఉన్నది అది వాళ్ళకి తెలియకుండా వీడియోస్ తీస్తున్నాను కదా, అందుకే మా చెల్లి కూడా వచ్చి వీడియో అయితే తీసింది.
తొండలు తీయాలి, స్ట్రైట్ పెట్టు మంచిగా. అడ్డంగా నేను మంచిగా పెట్టు చక్కగా.
నువ్వు ఎలా ఉన్నప్పుడు మేము కూడా వీడియో తీయాలి కదా అని అందుకే తీస్తున్నానే అంటున్నాను. నేను చూసి చూడనట్టు చూసేసాను వీడియో తీసేదైతే అదే అంటున్నాను, అదే మీకు కూడా చెప్తున్నాను. ఇడైతే మిరపకాయలు తొడని తీసాను కారాన్ని పట్టించడానికి. ఏంటండి బాబు ఈ ఎండలు, చాలా విపరీతమైన ఎండలు, చెమటలు, అసలు ఫ్యాన్ తిరుగుతూనే ఉన్నది, చెమటలు వస్తూ ఉన్నాయి. ఇక్కడైతే వడపిండి అయితే పడుతున్నాను నైట్ టిఫిన్ కోసము. ఇవాళ సోమవారం కదా, ఇది సోమవారం వీడియో, దానికోసమే పడుతూ ఉన్నాను వడపిండి కోసము గ్రైండర్లో.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. కింద పెడతావు ఎందుకు?
వడకైతే వడ చేద్దాం అనుకుంటాను. ఇవాళ మండే కదా, మండే కోసం అయితే మండే నైట్ అయితే టిఫినే. అమ్మ నేను అందరము ఆల్మోస్ట్. అసలు ఎక్కడ ఉడకపోదండి వామ్మో, తుడుస్తుంటే కూడా చెమటలు అయితే ఘోరంగా వస్తున్నాయి. మీ అమ్మ షాప్కి వెళ్ళింది కదా, నేనైతే వడపిండి కోసం అయితే పిండి రుబ్బుతున్నా. అల్లబట్టిన పోయేదేమంటుంది, జిగురు జిగురుంది.
ఇక్కడైతే టిఫిన్ కోసము వడపిండి రుబ్బాను కదా, వడలు కూడా వేస్తున్నాను. ఇక్కడైతే అమ్మ వాళ్ళైతే ప్రతి సోమవారం ఉప్మా చేసుకుంటుందండి. అక్కడికి షాప్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇక్కడ చేసుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది కదా, కొద్దిగా ఉప్మా చేసేసుకొని తింటుంది, వెరైటీగా ఉంటుందని నేను వడ చేసి పెట్టాను. చాలా బాగున్నాయి అన్నారు. ఆ తినే క్లిప్ అయితే మిస్ అయింది. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం అసలు మర్చిపోకండి. Love you all.